పెద్దపల్లి జిల్లా ఓడేడు గ్రామ పరిధిలో మానేరు వాగుపై నిర్మాణంలో ఉన్న వంతెన ఐదు గైడర్లు కూలిపోయాయి. ఇప్పటికే ఏప్రిల్ ఇరవై రెండున అర్ధరాత్రి గైడర్లు ఒక్కసారి కూలిపోయాయి. మళ్లీ డెబ్బై రోజుల వ్యవధిలో రెండుసార్లు బ్రిడ్జి కూలిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. మానేరు వాగుపై రెండు వేల పదహారు ఆగస్టులో నలభై తొమ్మిది కోట్లతో బ్రిడ్జి నిర్మాణ పనులను ప్రారంభించారు. అనంతరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మరో పదకొండు కోట్ల నిధులను వంతెన నిర్మాణానికి అదనంగా కేటాయించారు. తొమ్మిదిన్నరేళ్లు కావస్తున్నా వంతెన పూర్తి కాలేదు. ఇప్పటికైనా అధికారులు నాణ్యత లోపంపై పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహించి బ్రిడ్జిని అందుబాటులోకి తేవాలని స్థానికులు కోరుతున్నారు.